ఫిజికల్ ఒకటే కాదు, మెంటల్‌గా కూడా వీళ్ళు చాలా షార్ప్ ఉండాలి, ఫిట్‌గా ఉండాలి అని చెప్పేసేసి.
అవును. అవును. ఎవ్రీథింగ్.
దానికోసమే ఈ నిజంగా ఈ అగ్ని పరీక్ష అనేది ఒకటి క్రియేట్ చేసారంటారా?
హ్మ్. కానీ దాంతో ప్లస్ ఉంది. మైనస్ ఉంది.
ఆ! ఓకే.
ఇప్పుడు ప్లస్ వచ్చేసి ఏంటంటే, ఇప్పుడు అనుకోకుండా మేము 'బిగ్ బాస్' హౌస్‌లో ఉంటే మాత్రము బయటున్న వాళ్ళకి మా ప్లస్ తెలుసు, నెగెటివ్ తెలిసిపోద్ది.
హ్మ్. హ్మ్.
అంటే ఎక్కడ వీళ్ళు హై అవుతున్నారు, ఎక్కడ వీళ్ళు లో అవుతున్నారు అనేది ఒక సెలబ్రిటీస్‌కి ఒక ఇంటెన్షన్ కూడా వచ్చేస్తది.
అవును.
అట్లా కూడా అనుకోవచ్చు.
Yeah!
It's not in one way, two way also కూడా.
హ్మ్.
అంటే సెలబ్రిటీస్ కూడా పోటీ పోటీగా ఉండొచ్చు. వాళ్ళేం తక్కువ కాదు అని చూపించడానికి కూడా మేబీ ఈ అగ్ని పరీక్ష అనేది, అంటే పబ్లిక్‌లో it should not make a bad intention that ఎవరిని పడితే వాళ్ళు తీసుకున్నారు అన్న ఒక పాయింట్ రాకుండా ఒక స్మూత్ జాబ్ అని చెప్పొచ్చు.
హ్మ్.
అంటే మేము పిక్ చేసి తీసుకున్నాము.
హ్మ్.
We feel these are good.
హ్మ్.
So అందుకే కదా పబ్లిక్ ఓటింగ్ అని ఇవన్నీ పెట్టేది అందుకే కదా.
హ్మ్.
So already they they are good అన్న ప్రూవ్ చేయడానికే మేబీ అదొక ఎక్స్పెరిమెంట్ అని చెప్పొచ్చు.
హ్మ్.